Semi సిల్కా, గద్వాల్ శారీసా, printed sarees, daily wears, Meena cottons, Pallavi cottons, Narayan pads, Nagari cotton sarees, ఇలాగా ఎలాంటి డిజైన్స్ మీరు కావాలనుకుంటున్నారో ఇప్పుడే ఈ కాటన్ శారీస్ కదా మెయింటెనెన్స్ చేయాలా అని అడుగుతున్నారండి. కాటన్ శారీస్ అంటే ఖచ్చితంగా మీరు మెయింటెనెన్స్ చేయాలండి. గంజి పెడుతూ ఐరన్.
హాయ్ అండి, welcome to our Mana Handloom Sarees.
హాయ్ అండి, అందరికి నమస్కారం. Welcome to Mana Handloom Sarees YouTube channel. నేను మీ లీలాకృష్ణ. ఈరోజు మనం భావన హ్యాండ్లూమ్ షాప్లో అయితే ఉన్నామండి. ఈ వీడియోలో మీకు so pure handloom cotton sarees అండి. మీకు శారీ అంతా థ్రెడ్ వీవెన్ వస్తుంది అండ్ రిచ్ పళ్ళు కాంబినేషన్ వస్తుంది. చాలా బ్యూటిఫుల్ డిజైన్ అండి, ప్యూర్ హ్యాండ్లూమ్ ప్రొడక్ట్స్. అండ్ ఈ శారీస్ అన్నీ కూడా చాలా రీజనబుల్ ప్రైస్లో కూడా ఇస్తున్నాం. ప్రైజెస్ మీకు ఫ్రీ షిప్పింగ్లోనే అరౌండ్ ఎయిట్ డబల్ నైన్ రూపీస్కి మాత్రమే వస్తున్నాయి. మంచి కలెక్షన్ ఇది. ఈరోజు వీకెండ్ స్పెషల్ కలెక్షన్ అండి, సాటర్డే స్పెషల్. వీడియోలోకి వెళ్ళి కలెక్షన్స్ చూద్దాం. భావన హ్యాండ్లూమ్స్లో మీరు చూస్తున్న బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ఈరోజు వీకెండ్ స్పెషల్గా సాటర్డే రోజు మీకు చూపిస్తున్న బ్యూటిఫుల్ డిజైన్స్ అండి. ఈ శారీస్ మీకు ప్యూర్ హ్యాండ్లూమ్ కాటన్ శారీస్. శారీస్లో అంతా కూడా మీకు కాటన్ మాత్రమే ఉంటుంది, హండ్రెడ్ కౌంట్ కాటన్ వస్తుంది. అండ్ బోర్డర్స్ మీకు థ్రెడ్ వీవ్ అండ్ బోర్డర్స్. శారీలో మీకు కనిపించేదంతా థ్రెడ్ వీవింగ్ ఏనండి, అంటే వీవింగ్ నేతలోనే ఉంటుంది. మీకు సెపరేట్గా ప్రింటెడ్ జరీ కాంబినేషన్స్ అనేవి రావు. అండ్ ఈ శారీకి మీకు మిడిల్లో డిజైన్ చూసుకుంటే చూడండి, శారీ అంతా కూడా మిడిల్లో థ్రెడ్ వీవింగ్ డిజైన్, అంటే మీకు వీవింగ్లోని ఈ డిజైన్ అంతా వస్తుంది. చాలా బాగుంటుంది డిజైన్. విత్ బోర్డర్స్ కూడా ఏవైతే మీకు టూ బోర్డర్స్ ఇచ్చారో same borders thread weaving borders వస్తాయి. శారీ మీకు లైట్ వెయిట్ వస్తుంది. అండ్ ఈ శారీకి పైట్ చెంగు చూస్తే మీకు సో వన్ మీటర్ వరకు రిచ్ పళ్ళు అండి. శారీలో మీకు హైలైట్గా చెప్పుకుంటే రిచ్ పళ్ళు అని కూడా చెప్పుకోవచ్చు. మీకు థ్రెడ్ వీవెన్లో రిచ్ పళ్ళు చాలా రేర్గా వస్తున్నాయి ఈ మధ్య. సో ఈ కాంబినేషన్ వీటికి బ్లౌజ్ కూడా సో ఈ శారీకి శారీతో పాటే వస్తుందండి బ్లౌజ్. మీకు ఎయిటీ సెంటీమీటర్స్ శారీలో పన్న బ్లౌజ్ ఉంటుంది. Saree price eight double nine rupees free shipping. And ఇందులోని ఇంకొక beautiful colour, so pink colour combination. So వీడియోలో మొత్తం కూడా మీకు నియర్లీ ట్వంటీ ప్లస్ కలర్స్ చూపిస్తున్నాను. కలర్స్ అన్నీ మీకు బాగుంటాయండి. డిజైన్ మాత్రం మీకు అంటే డిజైన్స్ కూడా చేంజ్ అవుతూ ఉంటాయి, బట్ ఫ్యాబ్రిక్ కానీ మీకు మొత్తం మోడల్స్ మొత్తం దీంట్లోనే చూపిస్తాను వీడియోలో. ఎందుకంటే ఇవి కొంచెం రీజనబుల్ ప్రైస్లో హ్యాండ్లూమ్ వెరైటీస్ అడిగే వాళ్ళకి మాత్రం ఈ శారీస్ మంచి ఆప్షన్ అవుతుందండి. అండ్ పైట్చింగ్ కూడా చూడండి, చాలా బాగా వస్తుంది ప్రతి శారీలో. పళ్ళు ఇలా వస్తుంది అండ్ బ్లౌజ్ ఇలా వస్తుంది. ఇలా ఈ వీడియోలో మీరు చూస్తున్న శారీస్ మీకు నచ్చాయి, ఆర్డర్స్ ప్లేస్ చేయాలంటే just saree photo screen shot తీసి స్క్రీన్ మీద మీకు కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి అక్కడ నుంచి మీరు ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చండి. లేదంటే మేము మీకు ఫొటోస్ కూడా పంపిస్తాము. ప్రతి శారీ ఫొటోస్ క్లియర్గా సెండ్ చేస్తాము. మీరు ఫొటోస్లో చెక్ చేసి కూడా శారీస్ అనేవి ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. అండ్ ఈ శారీకి మీకు పైట్ చెంగు చూడండి, అండ్ వన్ మీటర్ ఉంటుందండి రిచ్ పళ్ళు అనేది. బ్లౌజ్ ఈ శారీ కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది, ఇలా ఉంటుంది. అండ్ ఇందులోనే మీకు ప్యారెట్ గ్రీన్ కలర్ అండి. ఒకవేళ మీకు వీడియోలో అర్థం కాకపోయినా డిజైన్ కానీ కలర్స్ కానీ ఫ్యాబ్రిక్ గురించి ఎనీ ఇన్ఫర్మేషన్ కావాలన్నా మాకు వాట్సాప్లో మెసేజ్ చేస్తే మీకు క్లియర్గా డీటెయిల్స్ అన్నీ సెండ్ చేస్తామండి. ఫొటోస్ కూడా క్లియర్గా క్వా క్లారిటీగా మీకు పంపిస్తాము. మీరు ఫొటోస్లో చెక్ చేసుకొని కూడా మీకు కావాల్సిన శారీ అనేది మీరు మెసేజ్ చేసి ఆర్డర్స్ కన్ఫర్మ్ చేసుకోవచ్చు. బ్లౌజ్ ఇలా వస్తుంది. అండ్ ఇవి మీకు కలర్స్ పోవడం అంటూ కూడా ఏమి ఉండదండి. ఇవి ప్యూర్ హ్యాండ్లూమ్ ప్రొడక్ట్స్. మీకు కలర్స్ అంటే ఇప్పుడు ఇది బ్లూ కలర్ వచ్చింది, డార్క్ బ్లూ కలర్ ఏమన్నా పోతుంది ఏమన్నా డౌట్ ఏముండదండి. కలర్స్ మీకు పోవు, కలర్ గ్యారంటీ ఉంటుంది. మీకు ఇంత బ్యూటిఫుల్ డిజైన్లో ఈ ఈ ప్రైస్ రీజనబుల్ ప్రైస్లో ఇవ్వడం అంటే అది ఓన్లీ మన హ్యాండ్లూమ్ శారీస్లో మాత్రమే జరుగుతుందండి. సో ఈ శారీ ఇలా వస్తుంది. అండ్ పైచింగ్ చూడండి, బ్లౌజ్ కూడా ఉంటుంది. సో ఇలా వస్తుంది. ఈ శారీకి బ్లౌజ్ మాత్రం చూడండి కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. సో ఈ వీడియో మీకు నచ్చితే మాత్రం, అంటే మీకు మీరు చూస్తున్న డిజైన్స్ మీకు నచ్చాయి అనిపిస్తే వెంటనే మీరు స్క్రీన్ మీద స్క్రీన్ మీద లైక్ బటన్కి ప్రెస్ చేయండి. ఎందుకంటే చాలామంది లైక్స్ చేయట్లేదండి. మీరు కలెక్షన్స్ మీకు నచ్చుతున్నా కానీ లైక్స్ చేయట్లేదు. మీకు నచ్చితేనే లైక్ చేయండి వీడియోకి. అండ్ కొత్తగా ఛానల్ చూస్తున్న వాళ్ళు మాత్రం ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన హ్యాండ్లూమ్ శారీస్ ప్రొడక్ట్స్ అన్నీ కూడా మీకు ఎప్పుడు కాటన్ అండ్ హ్యాండ్లూమ్ ప్రొడక్ట్స్లో మాత్రమే చూపిస్తుందండి. అండ్ బ్లౌజ్ చూడండి, ఈ శారీలో ఇలా వస్తుంది. ఎస్టర్డే కూడా మీకు సెమీ సిల్క్ శారీస్ అండి, సెమీ పట్టు శారీస్ కలెక్షన్స్ చూపించాము. లైక్ మంగళగిరి బోర్డర్, కంచి బోర్డర్స్, ఇలాగ డిఫరెంట్గా ఆ పైతానీ బోర్డర్స్ చూపించాము. ఇంకా పోచంపల్లి బోర్డర్స్ కూడా ఉన్నాయండి మన దగ్గర. మీకు ఒకవేళ సెమీ సిల్క్ ఇంట్రెస్ట్ ఉండి డిజైన్స్ కావాలంటే మాత్రం మాకు మెసేజ్ చేయండి, మీకు కలెక్షన్స్ అవి కూడా షేర్ చేస్తాము. మీరు క్లియర్గా చెక్ చేసి మీకు కావాలంటే సెమీ సిల్క్లో కూడా తీసుకోవచ్చు. అండ్ ఈ శారీకి మీకు బ్లౌజ్ ఇలా వస్తుంది. అండ్ ప్రజెంట్ వచ్చేసి గద్వాల్ శారీస్ కూడా స్టాక్ మనకి వచ్చిందండి. సో ఇప్పుడే మగ్గాల మీద నుంచి చీరలు అయితే వచ్చాయి. టుమారో మీకు సండే స్పెషల్గా so one side border Gadwal sarees collection కూడా చేస్తున్నాము. ఒకవేళ మీకు గద్వాల్ శారీస్ కావాలనుకుంటే మీ ఇప్పుడైనా మీకు ఫొటోస్ పంపిస్తాము, ఖచ్చితంగా మెసేజ్ చేయండి. సో గద్వాల్ శారీస్ అనేది మన ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ అండి. సో మన సొంత తయారీ, మంచి మంచి కలర్స్ కూడా వచ్చాయి. సో ఈ శారీకి మీకు బ్లౌజ్ ఇలా వస్తుంది. ఈ శారీస్ మీరు ఆర్డర్స్ చేసిన తర్వాత పార్సిల్స్ అనేవి మీకు డెలివరీ కొరియర్ సర్వీస్ నుంచి మేము పంపిస్తామండి. ఒకవేళ మీరు ఉంటున్న ఏరియాకి డెలివరీ కొరియర్ సర్వీస్ అవైలబుల్ లేకపోతే అప్పుడు ఇండియన్ పోస్ట్ చేస్తాము. బట్ మేము పంపించే ప్రతి శారీ, ప్రతి పార్సిల్ కూడా మీ ఇంటి వద్దకే వచ్చి ప్యాకింగ్ ఇచ్చి వెళ్తారండి. హోమ్ డెలివరీ ఆప్షన్ ఉంటుంది ఫర్ ఎవ్రీ శారీస్ మీరు ఆర్డర్స్ ప్లేస్ చేసిన దానికి. ఈ శారీలో కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. అండ్ చాలామంది ఇవి కాటన్ శారీస్ కదా మెయింటెనెన్స్ చేయాలా అని అడుగుతున్నారండి. కాటన్ శారీస్ అంటే ఖచ్చితంగా మీరు మెయింటెనెన్స్ చేయాలండి. గంజి పెడుతూ ఐరన్ చేస్తూ మెయింటెనెన్స్ చేస్తుంటే చాలా బ్యూటిఫుల్గా, అంటే మీకు లైఫ్ టైం ఎక్కువ వస్తుంది. అండ్ ఈ శారీస్ కూడా అంతే, మీరు మెయింటెనెన్స్ చేస్తే బాగుంటాయండి. అండ్ ఈ శారీ కాంబినేషన్ చూడండి, డిజైన్ కానీ శారీలో వచ్చిన డిజైన్, బోర్డర్స్ కానీ, అండ్ ఇందులో మెయిన్గా మీరు చూసుకుంటే రిచ్ పళ్ళు కాంబినేషన్ ఏదైతే ఇచ్చారో, సో ఇంత బ్యూటిఫుల్ శారీ ప్రైస్ కూడా మీకు వస్తుంది ఎయిట్ డబల్ నైన్ రూపీస్కి మాత్రమే. ఈ శారీస్ అన్నీ కూడా మీకు కావాలనుకుంటే సింగిల్ శారీ ఒక్క చీర అయినా సరే ఇండియాలో ఏ లొకేషన్లో మీరు ఉంటున్నా కానీ పంపిస్తాము. లేదా మీకు హోల్సేల్లో కావాలి, బల్క్లో ఎక్కువ శారీస్ కావాలి, ఒక ఫార్టీ ఫిఫ్టీ శారీస్ కావాలన్నా కానీ మేము ఈ శారీస్ హోల్సేల్ ప్రైజెస్కే మీకు పంపిస్తామండి. హోల్సేల్ రేట్స్ కోసం ఇప్పుడే స్క్రీన్ మీద కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి కాంటాక్ట్ చేసి మీరు డీటెయిల్స్ అనేవి తెలుసుకోవచ్చు. అండ్ బ్లౌజ్ మీకు ఇలా వస్తుంది. అండ్ షిప్పింగ్ కూడా మీరు ఆర్డర్ చేసిన ప్రతిసారి షిప్పింగ్ కూడా చాలా ఫాస్ట్గా మీకు రీచ్ అవుతుంది. Fastest shipping, fastest delivery, Bhavana Handlooms main priority. మీరు ఆర్డర్ చేసిన ప్రతిసారి మీ షిప్పింగ్ లొకేషన్స్ని బట్టి డెలివరీ టైం అనేది డిపెండ్ అయి ఉంటుంది. మ్యాక్సిమం ఫాస్టెస్ట్ షిప్పింగ్ మాత్రమే మనం ప్రతిసారి పంపిస్తామండి. ఈ కలెక్షన్ అంతా కూడా మీరు మన వెబ్సైట్ నుంచి కూడా ఆర్డర్స్ చేయొచ్చు. అండ్ ఈ శారీ బోర్డర్స్ చూడండి, మీకు ఎలిఫెంట్ బోర్డర్స్ వచ్చాయి, చాలా బాగుంది డీసెంట్గా గ్రే కలర్ కాంబినేషన్లో. వెబ్సైట్ వచ్చేసి W W dot Bhavana handlooms dot in అండి. వెబ్సైట్ లింక్ డిస్క్రిప్షన్లో ఉంది, ఒకసారి చెక్ చేయండి. మీరు వెబ్సైట్కి వెళ్ళి ప్రజెంట్ టెన్ పర్సెంట్ డిస్కౌంట్ ఉంది ఓన్లీ వెబ్సైట్ శారీస్ మీద. వెబ్సైట్ నుంచి కూడా మీరు ఆర్డర్స్ చేయొచ్చు. కూపన్ కోడ్ భావన ఫస్ట్ అండి. ఈ కూపన్ కోడ్ అప్లై చేసి మీరు టెన్ పర్సెంట్ డిస్కౌంట్ ఆర్డర్ చేయొచ్చు. ఇందులోనే ఇంకొక beautiful orange colour combination, light orange అండి. అంటే మీకు ఇవి కొంచెం కలనేత వస్తున్నాయి కాబట్టి అండ్ శారీస్ అనేవి మైల్డ్ డిఫరెన్స్ ఉండొచ్చు కలర్స్లో. సో మీకు కలర్ కన్ఫర్మేషన్ ఖచ్చితంగా కావాలి అనుకుంటే మాకు మెసేజ్ చేస్తే మీకు క్లియర్గా డీటెయిల్స్ కలర్స్ గురించి పంపిస్తాము. బ్లౌజ్ ఇలా వస్తుంది. అండ్ మన ఇన్స్టాగ్రామ్ ఛానల్ ఉంటుందండి. సో మీ ఇన్స్టాగ్రామ్లో మన హ్యాండ్లూమ్ శారీస్ అని టైప్ చేస్తే మీకు వస్తుంది. ఇన్స్టాగ్రామ్లో ఫాలో అవ్వడం వలన మేము డైలీ కలెక్షన్స్ అక్కడ మీకు అప్డేట్ చేస్తూ ఉంటాము. ప్రతిరోజు ఫొటోస్ పంపిస్తూ ఉంటాము ఇన్స్టాగ్రామ్లో. మీరు చెక్ చేసి ఇన్స్టాగ్రామ్ నుంచి కూడా శారీస్ అనేవి మీరు ఆర్డర్ చేయొచ్చు. అండ్ బ్లౌజ్ ఇలా వస్తుంది. అండ్ మెయిన్గా మీకు వీడియోలో ఎలాంటి చీరలు మీరు కావాలనుకుంటున్నారు, లైక్ హ్యాండ్లూమ్నా, సెమీ సిల్కా, గద్వాల్ శారీసా, printed sarees, daily wears, Meena cottons, Pallavi cottons, Narayan pads, Nagari cotton sarees, ఇలాగా ఎలాంటి డిజైన్స్ మీరు కావాలనుకుంటున్నారో ఇప్పుడే కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేస్తే మేము అలాంటి డిజైన్స్ విత్లో ప్రైజెస్లో మన కలెక్షన్స్లో చూపిస్తామండి. సో ఇప్పుడే కామెంట్ చేయండి, వీడియోకి లైక్ చేయండి. ఇందులో లైట్ పింక్ కలర్ అండి, ఈ కాంబినేషన్ కూడా చూడండి. ఇవి మీరు ఆఫీస్ వేర్ కన్నా కానీ యూజ్ చేయొచ్చండి. చాలామంది వర్కింగ్ ఉమెన్స్ ఆఫీస్ వేర్కి శారీస్ కావాలి, మాకు కాటన్లోనే ఉండాలని అడుగుతున్నారు. మీకు ఈ శారీస్ ప్యూర్ కాటన్ ప్రొడక్ట్స్, మీరు ఆఫీస్ వేర్ కూడా యూజ్ చేయొచ్చు, కంఫర్ట్ బాగుంటుంది, ఈజీగా క్యారీ చేయొచ్చు. అండ్ ఈ శారీకి మీకు పైట్ చెంగు ఇలాగా బ్లౌజ్ ఇలా వస్తుంది. చాలా డీసెంట్గా ఉంటాయి శారీస్. మన హ్యాండ్లూమ్ శారీస్ అంటేనే ఇలాగా ఎప్పటికప్పుడు న్యూ కలెక్షన్స్, న్యూ వెరైటీస్లో మీకు శారీస్ చూపిస్తూ ఉంటామండి. బై హ్యాండ్లూమ్ సేవ్ నేతన్న అండి. So cotton products, handloom products మీరు ఎంకరేజ్ చేస్తుంటే నేతన్నకు కూడా కొంచెం సపోర్ట్ ఉంటుంది.
అండ్ ఇప్పుడైతే మీకు నచ్చితే ఒకవేళ శారీస్ కాటన్ శారీస్ మీకు నచ్చితే ఇప్పుడే మీరు ఆర్డర్ చేయొచ్చు. స్క్రీన్ మీద నెంబర్ మీకు కనిపిస్తుంది. బ్లౌజ్ ఇలాగా. అండ్ ఇందులో ఇంకొక కలర్ అండి. సో కాంబినేషన్ గ్రే కాంబినేషన్ వచ్చింది, చాలా బాగుంది ఇది కూడా. శారీ అంతా ఇలాగా. హైట్ కూడా మీకు చా కొంతమంది హైట్ అడుగుతూ ఉంటారు. హైట్ మీకు forty six to forty seven inches వస్తుంది. కొంచెం మీరు టాల్ పర్సన్స్, సిక్స్ ఫీట్స్ ఉన్న పర్సన్ అయినా శారీ మీకు పర్ఫెక్ట్గా సరిపోతుంది హైట్ మాత్రం. బ్లౌజ్ ఇలాగా. అండ్ చాలామంది శారీస్ నచ్చాయి కానీ పేమెంట్ ఆప్షన్స్ ఏంటి, పేమెంట్ మీకు ఎలా చేయాలని అడుగుతున్నారండి. పేమెంట్ ఆప్షన్స్ వచ్చేసి credit cards, debit cards, net banking, PhonePe, Google Pay, Paytm, ఇలా all types of payment options మేము యాక్సెప్ట్ చేస్తాం. But present cash on delivery లేదండి. ఇలా ఉంటుంది. ఈ వీడియోలో మీరు చూస్తున్న లాస్ట్ అండ్ బ్యూటిఫుల్ శారీ ఈ Saturday special weekend collection అండి, వీకెండ్ స్పెషల్ కలెక్షన్. అండ్ ప్రతి వీకెండ్ ఉంటుంది మీకు ఇలాగే స్పెషల్ కలెక్షన్. ఈ రోజైతే ఇలాగ హ్యాండ్లూమ్ వెరైటీస్ చూపిస్తున్నాను. టుమారో మీకు సండే కూడా గద్వాల్ మోడల్స్ చూపిస్తున్నాను, ఎవరు మిస్ కాకండి, చాలా బాగుండబోతున్నాయి శారీస్ అయితే. వీటి price eight double nine free shipping. ఈ వీడియోలో శారీస్ మీకు నచ్చాయి అనుకుంటున్నాను. Happy weekend to all. Thanks for watching.